నమస్కారం, bhakthi sagar channel కి స్వాగతం. Raksha Bandhan పండుగ సోదర సోదరీమణుల మధ్య అందమైన బంధానికి, విడదీయరాని ప్రేమకు ప్రతీక. సోదరి తన సోదరుడి కుడి మణికట్టు rakhi కట్టి ఆరోగ్యకరమైన విజయవంతమైన జీవితాన్ని కోరుకుంటుంది. సోదరుడు కూడా తన సోదరిని జీవితాంతం రక్షిస్తానని వాగ్దానం కూడా చేస్తాడు. ఇదే Raksha Bandhan. ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు Raksha Bandhan పండుగ జరుపుకుంటారు. Raksha Bandhan నాడు rakhi కట్టే సమయంలో భద్రకాలాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే భద్రకాలంలో rakhi కడితే అశుభం జరుగుతుందని భయం ఉంటుంది. అందుకే పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం Raksha Bandhan సరైన తేదీ ఏంటి, భద్రకాలం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, సోదరుడికి rakhi కట్టడానికి అత్యంత శుభ సమయం ఏంటో ఇక్కడ పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. Raksha Bandhan పండుగ ప్రతి సంవత్సరం శ్రావణ పూర్ణిమ రోజున జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ తేదీ గురించి ప్రజల్లో గందరగోళం కూడా ఉంది. Raksha Bandhan ఆగస్టు ఎనిమిదిన ఉంటుందా లేకపోతే తొమ్మిదిన ఉంటుందా అని చాలా మందికి సందేహం. ఎందుకంటే పూర్ణిమ తిథి రెండు రోజులు ఉంటుంది కాబట్టి. అయితే పంచాంగం ప్రకారం పూర్ణిమ తిథి ఆగస్టు ఎనిమిది శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఆగస్టు తొమ్మిది శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకు ముగుస్తుంది పూర్ణమి తిథి. అయితే ప్రత్యేక పూజలు చేసేవారు, పున్నమి నోములు నోచేవారు కార్తీక పౌర్ణమి లాంటి ప్రత్యేక సందర్భాల్లో పౌర్ణమి తిథి రాత్రి వేళ ఉండడాన్ని పరిగణలోకి తీసుకుంటారు. కానీ rakhi పండుగ ఉదయం జరుపుకునేది. సోదరుడి చేతికి rakhi కట్టే సమయం ఉదయమే. అందుకే సూర్యోదయానికి పౌర్ణమి తిథి ఉన్న ఆగస్టు తొమ్మిది శనివారమే Raksha Bandhan జరుపుకోవాలని సూచిస్తున్నారు పండితులు. అయితే భద్రకాలం ఆగస్టు ఎనిమిది శుక్రవారం రాత్రి సమయానికి ముగుస్తుంది. అంటే ఆగస్టు తొమ్మిది ఉదయం ఎలాంటి భద్రకాలం ఉండదు. ఆగస్టు తొమ్మిదిన ఏ శుభ ముహూర్తంలోనైనా సోదరుడికి rakhi కట్టవచ్చు. వర్జం, దుర్ముహూర్తం లేకుండా చూసుకోవాలి. మధ్యాహ్నం వరకు పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. అయితే శనివారం ఆగస్టు తొమ్మిది శనివారం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు rakhi కట్టడానికి శుభ సమయం. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు అమృత ఘడియలు ఉన్నాయి. ఇక అభిజిత్ ముహూర్తంలో rakhi కట్టడానికి ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల సమయం కూడా చాలా శుభప్రదంగా భావిస్తుంటారు. సో చూశారు కదా rakhi కట్టడానికి ఏ సమయం శుభప్రదం అనేది. ఇటువంటి మరిన్ని సందేహాల నివృత్తి కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, నమస్కారం.